యోవేలు గ్రంథము మొదటి అధ్యాయం నాలుగో వచనం.
గొంగళి పురుగులు విడిచిన దానిని
గొంగలి పురుగులు గొంగలి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి.
మిడతలు తినివేసి ఉన్నవి. మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసి ఉన్నవి.
మిడతలు మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసి ఉన్నవి.
పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. చాలండి. ఎన్ని రకాల పురుగులంట? గొంగలి పురుగులు, మిడతలు, పసర పురుగులు, చీడ పురుగులు.
మిడతలు, పసర పురుగులు, చీడ పురుగులు.
ఈ నాలుగు దేని మీద దాడి చేస్తాయి? అది దేని మీద అంట? పొలాల మీద, మనం పెట్టుకున్నటువంటి చిక్కుడు పాదుల మీద, ఇంకేముంటాయంటండి ఆనపాదుల మీద, రకరకాల పాదులు మనం పెట్టుకుంటూ ఉంటాం కదా ఇంటి దగ్గర. ఈ చీడ పురుగులు ఏం చేస్తాయంట? దాడి చేస్తుంటాయి. మరికొంతమంది భయంకరమైన పురుగులు ఉంటాయి. అవి ఆకుల మీద కానీ, కాండం మీద కానీ, తీగల మీద కానీ దాడి చేయవు. డైరెక్ట్ గా వేర్లు లోపట అవి దాడి చేస్తాయి. ఎక్కడంట?
వేర్లు
వేర్ల మీద దాడి చేస్తాయి. వేరు ఏం చేస్తుంది? కొరికేస్తూ ఉందన్నమాట. పైకంతా పచ్చగానే ఉంటుంది కానీ, పైకంతా పాదంతా చాలా ఆరోగ్యంగా ఉన్నట్టే కనబడుతుంది కానీ, కొన్నాళ్ళకి ఏమైపోతుందంటే పాదంతా ఎండిపోతూ ఉంది. మనం అనుకుంటా ఎవరైనా కిరోసిన్ వేసేసారేమో అని మనం అనుకుంటాము, కానీ లోపల పురుగు ఏం చేస్తుందంట? ఈ వేళ్లను కొరికేస్తూ ఉందన్నమాట. అవి భయంకరమైన పురుగులు. ఈ పురుగులన్నీ కూడా ఏం చేస్తూ ఉంటాయంటే మన పంటల మీద దాడి చేస్తూ ఉంటాయి. మనకి చేతికి అందకుండా మన జీవనోపాధిని, మన వృత్తిని, మన యొక్క వ్యాపారాలను, మన ఉద్యోగాలను ఇవన్నీ కూడా ఏం చేస్తాయంట? పాడు చేస్తూ ఉంటాయి. ఇలా పాడైపోయిన తర్వాత ఒక భయంకరమైన గాయము, భయంకరమైన దుఃఖము మన హృదయంలో ఏలుబడి చేస్తూ ఉంటాయండి. చూద్దాం మరికొన్ని వాక్యాన్ని చూద్దాం. చూడండి, మనం చూసినట్లయితే కనుక యెషయా గ్రంథము ఐదవ అధ్యాయం పదవ వచనం చదవండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. యెషయా గ్రంథము ఐదు పది చదవండి.
పది ఎకరముల ద్రాక్ష తోట
పది ఎకరాల ద్రాక్ష తోట ఒక కుంచుడు రసం ఇచ్చెను, తూముడు గింజల పంట ఒక పడియగును.
ఒక కుంచెడు రసమిచ్చెను. తూమెడు గింజల పంట ఒక పడి.
మరొక చదువు ఇదే వాక్యాన్ని.
పది ఎకరములు ద్రాక్ష తోట ఒక కుంచెడు రసమిచ్చును.
పది ఎకరముల ద్రాక్ష తోట ఒక కుంచుడు మాత్రమే రసం ఇస్తూ ఉంది, తూముడు గింజల పంట ఒక పడి మాత్రమే పంటకు చేతికొస్తూ ఉంది.
తూమెడు గింజల పంట పడియగును.
చూసారండి. చూడండి, పది ఎకరాల్లో ద్రాక్ష తోట విత్తిన తర్వాత ఎన్ని లీటర్లు రావాలండి ద్రాక్ష రసం? ఎవరికి తెలియదండి. ఎందుకంటే మాకు ద్రాక్ష తోటలు లేవు, అరటి తోటలు కూడా లేవు, కొబ్బరి తోటలు కూడా మాకు లేవండి.
చూడండి నాలుగు.
ఏ తోటలు కూడా మాకు లేవండి. మమ్మల్ని అడిగితే మేము ఏం సమాధానం చెప్తాము అని అంటారండి. పది ఎకరాల ద్రాక్ష తోట ఎంత వచ్చిందంట రసము? అంటే పది ఎకరాల్లో ద్రాక్ష తోట వేసిన తర్వాత ఆ కాయలన్నీ కోసి ఆ రసం పిండినప్పుడు ఎంత వచ్చింది రసము?
కుంచెడు.
కొంచెండి ఎన్ని కేజీలండి?
నాలుగు కేజీలు అంతేనా? నాలుగు కేజీలు అంటే పది ఎకరాల ద్రాక్ష తోట వేస్తే నాలుగు లీటర్లు మాత్రమే ద్రాక్ష రసం వచ్చిందని చూసారా? అంటే ఏమైంది? గొంగళి పురుగులు, చీడ పురుగులు, మిడతలు, పసర పురుగులు పంటను ఏం చేశాయి? ఆ పాడు చేశాయి. చూసారా? అంటే రైతు పడిన కష్టం అంతా ఏమైపోయింది ఇప్పుడు? పెట్టుబడి అంతా ఏమైపోయిందంట చూసారా? నీరు గారిపోయింది కదా. ఇదిగో మరి అన్ని అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టాడు, శ్రమించాడు, రే అనక పగలనక ఆ యొక్క తోటకు నీరు పెట్టి ఆ కలుపుని ఏరేసి, ఇదిగో మరి వేస్ట్ గా ఉన్నటువంటి తీగలన్నీ కూడా కట్ చేస్తూ ఆ పంట చేతికి రావాలి, నేను పడిన ప్రయాస అంతా కూడా ఫలభరితంగా మారాలి, నా కష్టం పోవాలి, నా అప్పులు పోవాలి, నా దుఃఖము తొలగాలి అన్నట్లుగా ఎంతగానో కష్టపడిన రైతు యొక్క కష్టము ఏమైపోయిందంటే ఇప్పుడు నీరు గారిపోతూ ఉంది. ఒక గాయం ఇప్పుడు అతని యొక్క హృదయంలో ఏలుబడి చేస్తుంది. చూసారా? పది ఎకరాల్లో పండినటువంటి పంట అంతా కూడా ఏమైపోయింది ఇప్పుడు? ఏమండి, నీరు గారిపోయింది కదా. ఎంతో నష్టము, ఎంతో నష్టము ఆ యొక్క రైతుకు ఏర్పడినట్లుగా ఇక్కడ మనకు తెలియజే తెలియచేయబడుతుంది. మరొక వాక్యాన్ని ఇప్పుడు మనం చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదవండి. న్యాయాధిపతుల గ్రంథము.
ఇశ్రాయేలీయులు విత్తనములు విత్తిన తరువాత
ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు విత్తనములు విత్తిన తర్వాత ఆ ఆ
మిద్యానీయులను అమాలేకీయులను తూర్పున నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకొని
ఆ నాలుగో వచనం చదవండి.
చదవండి.
వా గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెని గాని ఎద్దుని గాని గాడిదని గాని జీవ సాధకమైన మరి దేనిని గాని ఇశ్రాయేలీలకు ఉండనీయలేదు.
గాజాకు పోవునంత దూరం భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవన సాధనమైన వాటి దేనిని గాని ఇశ్రాయేలీయులకు
చూసారండి, ఇక్కడ దేవుని బిడ్డల మీద శత్రువులు దాడి చేస్తూ ఉన్నారు. ఎవరి మీద అంట? దేవుని బిడ్డల మీద శత్రువు దాడి చేస్తూ ఉన్నాడు.
దేవుని బిడ్డల మీద
ఇదిగో ఈ యొక్క దేవుని బిడ్డలు ఏం చేశారంటే చక్కగా పంటలన్నీ కూడా పండించారండి. ఆ గోధుమ పంటలన్నీ కూడా విస్తారంగా పండాయి. విస్తారంగా పంటలు పండినప్పుడు ఇంకా చేతికందే సమయం ఇది, మాసులు చేసే సమయం ఇది, తొర్పారా పట్టే సమయం ఇది. అప్పుడు ఆ సమయంలో ఈ శత్రువులు ఏం చేశారంట? పంటంతా కూడా దోచుకుని పశువులు గాని, ఆవులు గాని, ఎద్దులు గాని, జీవ సాధకమైన మరి దేనిని గాని దేవుని బిడ్డలకు ఉండనీయకుండా సమస్తాన్ని కూడా వారు దోచుకుని వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఇశ్రాయేలు పరిస్థితి ఎలా ఉంటుందండి? ఒక్కసారి ఆలోచించండి. సమస్తాన్ని కూడా వారు నష్టపోయినప్పుడు, సమస్తాన్ని కూడా వారు కోల్పోయినప్పుడు ఈ యొక్క దేవుని బిడ్డల యొక్క పరిస్థితి ఏ రీతిగా ఉంటుందండి? హృదయంలో భయంకరమైన వేదన, భయంకరమైన దుఃఖము. ఇదిగో పని చేయడానికి పనిముట్లు లేవు, తినడానికి తిండి గింజలు లేవు. సమస్తాన్ని కూడా వారు ఏమైపోయారంట? దోచుకుని వెళ్ళిపోయారు. నిరాశలో ఉన్నారు, నిస్పృహలో ఉన్నారు. హృదయం అంతా కూడా ఎంతో భయంకరమైన గాయము ఏలుబడి చేస్తున్న పరిస్థితులు ఇవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి సమయంలో వారు ఏం చేశారో తెలుసా? దేవునికి ప్రార్థన చేశారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయ్యా, మాలో ఉన్న దుఃఖము వర్ణించలేనిదయ్యా, భయంకరమైన దుఃఖములో మేమున్నామయ్యా. ఇదిగో ఈ యొక్క మిద్యానీయుల వలన, ఈ శత్రువుల వలన మాకెంతగానో గాయము ఏర్పడిందయ్యా. తినడానికి తిండి గింజలు లేవు, బ్రతకడానికి ఏ విధమైన జీవ సాధకమైనది ఏది కూడా మాకు లేకుండా వారు సమస్తాన్ని కూడా ఏం చేశారంట? తుడిచి పెట్టుకుని వెళ్ళిపోయారయ్యా. మీరే మమ్మల్ని ఆదుకోవాలి, మీరే మా గాయాలు కట్టాలి, మీరే మా యొక్క ఈ స్థితిలో మమ్మల్ని ఎంతగానో మీరు బలపరచాలి అన్నట్లుగా ఇశ్రాయేలు జనాంగం ఏం చేశారంట? దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారండి, దేవునికి మొరపెడుతూ ఉన్నారు. వెంటనే ఒక రక్షకుణ్ణి వీరి కొరకు దేవుడు పంపించాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు ఎంతైతే నష్టపోయారో, ఎంతైతే కోల్పోయారో దాన్ని అంతా కూడా వీరికి తిరిగి ఇప్పించులాగన ఒక అద్భుతమైన కార్యమును వీరి పక్షంగా దేవుడు జరిగించాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఏ రీతికైతే నష్టపోతూ ఉన్నామో, అది ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, మనం చేతుల ద్వారా చేస్తున్న ఏ పని అయినప్పటికీ, అది వ్యవసాయ రంగమైనప్పటికీ కూడా, మనం ఏ పని చేస్తున్నా ఆ పనిలో శత్రువు మన మీద దాడి చేసి ఇదిగో మనకు చేతికి అందకుండా మన ప్రయాసకు కానీ, మనకు కష్టానికి కానీ తగినటువంటి జీతాన్ని కానీ, ఆ లాభాన్ని కానీ మనకు అందకుండా శత్రువు ఏదైతే మన జీవితాల మీద దెబ్బ కొడుతూ ఉన్నాడో, నాశనం చేస్తూ ఉన్నాడో, నష్టం కల్పిస్తూ ఉన్నాడో, ఈ క్రమంలో మనం ఏం చేయాలో తెలుసా? దేవునికి మనము మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. అయ్యా, నేను ఎంతో కష్టపడుతూ ఉన్నానయ్యా, నా కష్టానికి తగిన ప్రతిఫలము నా చేతికి రాకుండా శత్రువు ఏం చేస్తున్నాడు? దోచుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. మీరు నాకు సహాయం చేయాలి. నేను పడిన కష్టానికి ఆ తగినటువంటి ప్రతిఫలాన్ని నేను పొందుకునేలాగిన సహాయం చేయండి ప్రభువా అని దేవునికి మనం ఏం చేయాలంట? మొరపెట్టాలండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో తక్షణమే దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఎంతైతే నష్టపోయామో దానికి రెట్టింపు దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.